Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం star Telugu D S P news. Doctor B R Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైఎస్ఆర్ పార్టీ రచ్చబండ కోటి సంతకాల సేకరణలో భాగంగా ముమ్మిడివరం రాజుల కళ్యాణ మండపంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా చిర్ల జగ్గిరెడ్డి హాజరై మీడియాతో మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని, కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి మంచి చేసే విధంగా అడుగులు వేస్తున్నారని చిర్ల జగ్గిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పితాని బాలకృష్ణ, పెన్మత్స చిట్రాజు, చెల్లిపోయిన శ్రీనివాసరావు, మానేపల్లి సత్యనారాయణ, కమిడి ప్రవీణ్ కుమార్, గొవ్వాల రాజేష్, కాశీ బాలముని కుమారి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాలుగు మంది ఎవరైతే జగన్ గారిని తీసేస్తే నూట డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఓటమి చెందిన వాళ్ళు క్యాండిడేట్లు అందరూ కూడా ఎందుకు ఓడిపోయాము అంటే కార్యకర్త వల్ల, కార్యకర్తకి మనం సరైన ప్రాధాన్యత ఇవ్వలేకపోవడం వల్ల కార్యకర్త హుషారుగా ఎలక్షన్ చేయలేకపోయాడని చెప్పి అనేక సందర్భాల్లో జగన్ గారి దృష్టిలో తీసుకెళ్ళినప్పుడు ఆయన ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా జగన్ ఏదైతే మన జెండా మోసిన ప్రతి కార్యకర్తకి కూడా మంచి చేస్తారని చెప్పి ఆయన మా దగ్గర చెప్పడం మీరు కూడా టీవీల్లోనూ పేపర్లో చూస్తున్నారు. ప్రతి మీటింగ్ లోని కూడా జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే ప్రభుత్వం కార్యకర్తల ప్రభుత్వం అని చెప్పి డైరెక్ట్ గా చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ కూడా రేపు రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఎవరైతే
జరుగుతాయి. ఒకే ఒక నియోజకవర్గంలో వైఎస్ఆర్ కుటుంబం వనభోజనాలు జరుగుతున్నాయి. అది ముమ్మిడివరం నియోజకవర్గం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇందాక సతీష్ అన్న నేను మాట్లాడుకుంటూ ఒక విషయం అనుకున్నాం. అదేంటంటే మనం మీటింగ్లు పెట్టేసి లేదా కార్యక్రమాలు చేసి అక్కడ అయిపోయి అయిపోయింది అనిపించు అనిపించుకోవడం కాదు. ఒక కుటుంబంలో మళ్ళీ మనం కలవాలి. ఏదైతే సంక్రాంతికి లేదా క్రిస్మస్ కు రంజాన్ కు కుటుంబంతో కలుస్తారో అలాగే ఒకసారి మనందరం కూడా కలిసి ఎంతో సుఖమైన ఈ రకమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో కూర్చుని మరి ఒక కుటుంబం అయితే ఎలా అయితే కలిసిమెలిసి ఉంటారో అదే రకంగా అందరూ కూడా మాట్లాడుకుని ఒక తాటి మీద రావడం జరిగింది ఈ యొక్క కోటి సంతకాల ఉద్యమం ద్వారా అని చెప్పి తెలియజేస్తున్నాను. నియోజకవర్గంలో ఈ ముమ్మిడివరం గ్రామం నియోజకవర్గంలో మొన్న ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే దాని మీద ఉన్నటువంటి సతీష్ మీ అందరికీ కూడా మనం చేస్తూ ఇవాళ మా కొత్తపేట మనం బయట అంతా తిరుగుతూ మమ్మల్ని వదిలేస్తున్నారు, మమ్మల్ని బాధపడుతున్నారు. అయినా కూడా ఇలా కొత్తపేట త్వరగా మించి నన్ను చెప్పారు కదా అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అంటే మరి నాకు కూడా ఇష్టమే. ఇవాళ మళ్ళీ ఇక్కడే మొదలుపెట్టి మళ్ళీ ఇక్కడే ముగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీ అందరినీ మరొకసారి పేరు పేరున అభినందిస్తూ జగన్మోహన్ గారు కూడా చెప్పా, కొన్ని సెలవులు కూడా ఇస్తున్నాడు బాబు. కొంచెం మాకు పండగ సెలవులని ఎన్ని సెలవులు ఇవ్వకపోతే ఇబ్బంది పడిపోతాం, ఎవరికి మనం జీతాలు ఇవ్వట్లేదు.
ముమ్మిడివరం నియోజకవర్గంలో పొన్నాడ సతీష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు కార్యక్రమం మరి నియోజకవర్గంలో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. నేటితో ముఖ్యంగా ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏదైతే ప్రజల యొక్క ఆస్తి మరి ప్రజలకే దక్కాలి అనేటువంటి నినాదంతో పార్టీల్ని, కులాల్ని, మతాల్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆస్తుల్ని కాపాడుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో మరి సహాయ సహకారాలు అందించారు. విజయవంతంగా ఈ నియోజకవర్గంలో పూర్తి చేశారు. వారందరినీ మరి పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. అలాగే మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆయన మీద అచంచల విశ్వాసంతో ఆయన ముఖ్యమంత్రిని చేస్తే కేవలం లోకేష్ గారిని ఈ రాష్ట్రంలో అత్యంత ధనవంతులు చేయడానికి ప్రజలకి అందించాల్సిన వైద్యాన్ని కూడా ఇవాళ తన తాబేదారులకు అమ్మేసి అమ్మేసేటువంటి కార్యక్రమం చరిత్ర హీనుడిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ఇప్పటికైనా ఏదైతే కేవలం మెడికల్ కాలేజీలే కాదు, ఇవాళ ఈ దేశంలో ఐదు మరి పోర్ట్ ఐదు ఏదైతే మరి ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీలు ఉంటే మిగిలిన అన్ని రాష్ట్రాల్లో నార్త్ లో ఉన్నటువంటి వాటిని కూడా అక్కడ ప్రజలు ఉద్యమిస్తే వాటన్నిటిని కూడా ప్రైవేటీకరణ చేయకుండా వెనక్కి కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అటువంటి తరుణంలో ఇవాళ విశాఖ ఉక్కు మరి మా అందరూ హక్కు అనేటువంటి విధంగా, ఆంధ్రుల యొక్క హక్కు అనే విధంగా ఉన్నటువంటి మా సెంటిమెంట్ ను కూడా మరి కూటమి ప్రభుత్వంలో గౌరవించకుండా ఒకవైపున స్టీల్ ప్లాంట్లు అమ్మేసేటువంటి కార్యక్రమం, రెండో వైపున ఈ మెడికల్ కాలేజీలు అమ్మేసేటువంటి కార్యక్రమం, మూడో వైపున ఎవరైతే లూలు మాల్స్ అనేటువంటి విధంగా కొన్ని కొంతమంది వ్యాపారస్తులకి మరి వారి దగ్గర లంచాలు తీసుకుని ఇవాళ మరి ప్రభుత్వం యొక్క విలువైనటువంటి స్థలాల్ని వారికి ఉప్పుకి బెల్లాలకి ఇచ్చేసేటువంటి కార్యక్రమం మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. తప్పనిసరిగా మరి ఈ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క మెళ్లు వంచి, కూటమి ప్రభుత్వం యొక్క మెళ్లు వంచి ఈ మెడికల్ కాలేజీలు ప్రజలకే దక్కే విధంగా మరి జగన్మోహన్ గారు చేస్తారు. ఒకవేళ కాదని ఎవరైనా చేస్తే ఇచ్చిన మాట కట్టుబడి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతటి పెద్దవారున్నా ఆ యొక్క ప్రజల ఆస్తి దొంగిలించారని మేము భావిస్తున్నాం. కాబట్టి మళ్ళీ వారి దగ్గర తీసుకుని వాటిని మళ్ళీ ప్రజలకి పునరంకితం చేసే కార్యక్రమం జగన్మోహన్ గారు చేస్తారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఈ నియోజకవర్గంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసి చేసినటువంటి నాయకుల్ని, కార్యకర్తలని అందరినీ పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.